ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో గౌడ ఆత్మీయ సమ్మేళనం ఆదివారం నాడు ఘనంగా నిర్వహించారు. ఆలపాటి కళ్యాణ మండపంలో కీర్తిశేషులు తల్లాడి సత్తిపండు వేదికగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం డైరెక్టర్ మేకా శేషుబాబు, వైఆర్ఎస్ అధికారి శంకరనారాయణ, గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అశోక్ గౌడ్ తదితరులు మాట్లాడారు. స్థానిక నాయకులు మానవతా మూర్తి బీపీఎం చంద్రరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది.
గౌడ ఆత్మీయ సమావేశం పోలవరం నియోజకవర్గం, చింతలపూడి నియోజకవర్గానికి సంబంధించి 11 మండలాల్లో కూడా మరి గౌడ సంఘీయులు ఎవరైతే ఉన్నారో గౌడ కుటుంబ సభ్యులు అందరూ కూడా మరి ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా అధ్యక్షులు మానవతా మూర్తి గారికి, మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి రవిశంకర్ నారాయణ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా గౌడ సంఘ అధ్యక్షులు అశోక్ గౌడ్ గారు, మిగతా పంటయ్య గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా తల్లాడ మన కొయ్యగూడెం మట్టా సత్తిపండు గారు, వేదికను అలంకరించినటువంటి సంఘ సోదరులకు, ఇక్కడ విచ్చేసినటువంటి కుటుంబ సభ్య గౌడ జాతి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి స్వాగత సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఒక అతి తక్కువ సమయంలో మరి యొక్క గౌడ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆలోచన చేసినటువంటి రవిశంకర్ గారు, అదేవిధంగా మరి ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా మరి అతి తక్కువ సమయంలో చాలా చక్కగా ఒక పిలిపిస్తే చాలు అందరం కూడా మేమందరం కూడా వచ్చి మరి యొక్క కార్యక్రమంలో పాల్గొంటామనేటువంటి విధంగా మీరు అందరూ కూడా పాల్గొన్నారంటే మీ అందరికీ కూడా ఈ యొక్క సంఘం మీద ఉన్నటువంటి అభిమానం, అదేవిధంగా గౌడ జాతి మీద ఉన్నటువంటి అభిమానం ఏంటనేది మనందరికీ కూడా ప్రస్ఫుటంగా కనిపిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి గౌడుల ఐక్యత! అటు తీయండి, ఇంకా కొంతమంది మిస్ అయ్యారు, చేతులు లేని వాళ్ళు అనుకుంటా. వర్ధిల్లాలి గౌడుల ఐక్యత! వర్ధిల్లాలి గౌడుల ఐక్యత! వర్ధిల్లాలి బీసీల ఐక్యత! Thank you.
దాని మీద ఒక పెద్ద మనసు చేసుకుని ఈ కార్యక్రమంలో మాట్లాడటం జరిగింది. ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మూడు పార్లమెంట్లో బీసీలకు ఇవ్వడం జరిగింది పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో. అలాగే రాష్ట్రంలో యూనిట్గా తీసుకుంటే కనుక 47 మందికి బీసీలకి అసెంబ్లీ అభ్యర్థిత్వాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే 11 మంది బీసీలకి పార్లమెంటు సభ్యులుగా పోటీ చేసే అవకాశం కల్పించింది. గతంలో కూడా 5గురు రాజ్యసభ సభ్యులైతే 4గురు బీసీలకు ఇవ్వడం జరిగింది. మరి గతంలో ఈ జంగారెడ్డిగూడెంలో కూడా ఒక మున్సిపల్ చైర్పర్సన్ కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది. చరిత్ర ఇదంతా కూడా. నరసరావుపేట బీసీలకు ఇవ్వడం జరిగింది. అంటే ఎప్పుడు కూడా కనీవినెరగని గతంలో ఏ రోజు కూడా ఓసీలకే గతంలో ఇవ్వడం జరిగింది. అటువంటి అన్నీ కూడా మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మిగతా పార్టీలకు కానీ ఈరోజు ఈ సభా వేదిక నుండి మేము మాట్లాడుతున్నది ఏంటంటే, ఏ పార్టీ అయితే బీసీలకి ప్రాధాన్యత కల్పిస్తుందో ఆ పార్టీ వైపు బీసీలందరూ కూడా వాళ్ళ రుణం తీర్చుకోవడం కోసం, వాళ్ళని ఆ పార్టీలని నెత్తిన పెట్టుకోవడం కోసం ప్రజలందరూ కూడా ఉన్నారు. బీసీల్లో అత్యధిక శాతం ఉన్న 25 లక్షల జనాభా ఉన్న గౌడ సామాజిక వర్గానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే 5 అసెంబ్లీ స్థానాలు ప్రకటించి ఇవ్వడం, అలాగే మిగతా వేరే పార్టీ ప్రతిపక్ష పార్టీ అయితే కేవలం రెండు అసెంబ్లీ స్థానాలు ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. మరి ఎక్కువ స్థానాలు కల్పించి ఎక్కువ మందికి అవకాశాలు కల్పించిన బీసీల్లో ఎక్కువగా బీసీలకు ఎక్కువ మందికి అవకాశం ఇచ్చిన పార్టీలను మనం ముందుకు తీసుకెళ్లాలా, లేదంటే కనుక బీసీలను చిన్న చూపు చూసిన పార్టీలను ముందుకు తీసుకెళ్లాలా అనేది మా ప్రజానీకం నిర్ణయం తీసుకుంటుంది. మేమైతే కనుక ఏలూరు జిల్లాలో ఎక్కువగా అత్యధిక శాతం గౌడులు 2,42,000 మంది ఉన్నారు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో రేపు రాబోయే కాలంలో అయినా సరే, ప్రభుత్వాలు వచ్చినప్పటికైనా సరే, అప్పుడైనా సరే ఈ గౌడులకి మంచి ప్రాధాన్యతలు ఇచ్చి ఎమ్మెల్సీలు, ఎంపీపీలు, ఎమ్మెల్సీలు అలాగే రాజ్యసభ సభ్యత్వాల్లో కూడా అవకాశాలు కల్పించాలని చెప్పి ఇక్కడ నుండి ఈ సభావేదిక నుండి మేమైతే డిమాండ్ చేస్తున్నాం. రేపు రాబోయే కాలంలో ఎవరినైతే బీసీలకి అవకాశం ఇచ్చారో, ఏ పార్టీలు అయితే బీసీలకి అవకాశం ఇచ్చారో ఆ బీసీలందరూ కూడా మనం కూడా మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. లేదంటే కనుక చారిత్రాత్మక తప్పిదం అవుతుంది. బీసీలకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఏ పార్టీ అయినా సరే బీసీల వైపు మొగ్గేటట్టుగా, బీసీలు ప్రాధాన్యత ఇచ్చేటట్టుగా మనం కూడా దాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. అలా నిరూపించుకున్న రోజునే బీసీల యొక్క భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు భావితరాలకు ఉపయోగపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సమావేశంలో పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి పార్టీలో దాదాపు 5,000 మంది జనాల్ని కేవలం 2 నియోజకవర్గాల్లో అప్పటికప్పుడు మీటింగ్ పెడితే, సమావేశం పెడితే మరి ఇంత జనం వచ్చారంటే వీళ్ళలో స్పందన ఏ విధంగా ఉందనేది మీరు అర్థం చేసుకోవాలి. వీళ్ళ మనోగతాన్ని, మనోభావాలను కూడా అర్థం చేసుకుని రాజకీయ పార్టీలు ఆ దిశగా ప్రయాణం చేసిన రోజునే రాజకీయ పార్టీలకు కూడా మనుగడ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. Thank you, thank you.